Friends, మన ఛానల్లో ప్రతిరోజు అప్లోడ్ చేసే జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడాలనుకుంటే ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ బటన్ ప్రెస్ చేసి ఆ పక్కన ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా అప్లోడ్ చేసిన ఏ వీడియో మిస్ కారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ప్రతి ఫ్రెండ్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా మన వీడియోస్ని షేర్ చేయండి. ఫ్రెండ్స్, నేను మహేష్. బ్యాంక్ ఆఫ్ బరోడాలో మనకు నాలుగు వందల ఇరవై ఏడు స్పెషలిస్ట్ ఆఫీసర్స్ కాల్ అనేవి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో వీటికి సంబంధించిన పోస్టుల వివరాలు చూసుకున్నట్లయితే హెడ్ హెడ్కి సంబంధించి క్రెడిట్ రిస్క్ ఆర్ ఈఎంఓ ఆర్ఎం మనకి రెండు ఉన్నాయి పోస్టులు అనేవి. I IT security అనేవి ఐదు ఉన్నాయి. ట్రెజరీకి సంబంధించిన డీలర్స్ కానీ traders, relationship managers, product product sales అనేవి మనకి ఇరవై ఐదు ఉన్నాయి. ఫైనాన్స్కి సంబంధించి క్రెడిట్కి సంబంధించి నూట ఎనభై ఉన్నాయి. ట్రేడ్ ఫైనాన్స్ సంబంధించి యాభై ఉన్నాయి. సెక్యూరిటీకి సంబంధించి పదిహేను ఉన్నాయి. సేల్స్ పోస్టులు నూట యాభై వరకు ఉన్నాయి. సో ఈ విధంగా మొత్తం నాలుగు వందల ఇరవై ఏడు పోస్టులు ఉన్నాయి. వీటి యొక్క అర్హతల విషయానికి వచ్చినట్లయితే మనకు ఏదైనా డిగ్రీ కానీ, ఎఫ్ఆర్ఎం, జీఆర్పి, జిఏఆర్పి కానీ, పిఆర్ఎం, పిఆర్ ఎంఐఏ కానీ, పీజీ కానీ, ఎంబీఏ కానీ, పీజీ డిప్లొమా కానీ, సిఏ కానీ, ఐసిడిడబ్ల్యూ కానీ ఉత్తీర్ణతగా ఉండాలి. అదేవిధంగా దరఖాస్తు చూసుకుంటే మనకు ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఫీజు విషయానికి వచ్చినట్లయితే మనకు జనరల్ కానీ ఓబీసీ కేటగిరీ వారికి ఆరు వందల రూపాయలుగా ఉంది. ఎస్సీ ఎస్టీ దివ్యాంగ అభ్యర్థులకు వంద రూపాయలుగా ఉంది. మనకి ఈ యొక్క ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది చివరి తేదీ ఐదో తారీఖు. పూర్తి వివరాలు అనేది కింద మీకు డిస్క్రిప్షన్లో ఆ అధికారిక వెబ్సైట్ యొక్క లింక్ ఇస్తాను. అంతేకాకుండా ఇప్పుడు మీరు చూస్తున్న ఏదైతే స్క్రీన్ ఉందో సో దీని యొక్క పీడిఎఫ్ కూడా నేను కింద నా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది ఈనాడుకు సంబంధించిన పేపర్ ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా ఎంపిక అనేది మనకి ఏ విధంగా జరుగుతుందంటే రాత పరీక్ష ద్వారా జరుగుతుంది. పరీక్ష విధానంగా మనం చూసినట్లయితే reasoning, English language, competitive aptitude, professional knowledge విభాగాలు ఉంటాయి. ఒక్కో విభాగం నుంచి యాభై మార్కులు యాభై ప్రశ్నలు ఉంటాయి. సో ఇది ఈ విధంగా మనకు రెండు గంటలు అనేది ఉంటుంది ఎగ్జామ్ అనేది రెండు వందల మార్కులకి. సో కింద డిస్క్రిప్షన్ లింక్లు చూ లింక్స్ని డౌన్ క్లిక్ చేసినట్లయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ పొందుతారు. Thank you guys, please subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.